పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ కార్యక్రమాల్లో భాగంగా జరిగిన రోడ్ షో సభా కార్యక్రమాల్లో B R S party working president K T రామారావుతో కలిసి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన కేటీఆర్ మాట్లాడుతూ అమేథీలో బీజేపీని ఓడించే దమ్ములేక రాహుల్ గాంధీ కేరళ నుండి పోటీ చేస్తూ ఉన్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. కానీ తెలంగాణలో బీజేపీ దిగ్గజాలని ఓడించిన ఘనత బీఆర్ఎస్దే అన్నారు. బీజేపీని అడ్డుకునే దమ్ము కేవలం మన పార్టీకే ఉందన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ బీజేపీని అడ్డుకున్నది బీఆర్ఎస్ఏ తప్ప ఇంకే పార్టీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు జంబీపూర్ రాజు, సురభి, వాణిదేవి, దయానంద్ గుప్తా, ఎమ్మెల్యేలు K P Vivekananda, Krishnarao, Rajasekhar Reddy, Sudheer Reddy, Laxma Reddy, B R S party M P అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు డాక్టర్ భద్రారెడ్డి, మేయర్లు, చైర్మన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా అనే ఒక ఆలోచనతో పనిచేద్దాం తప్ప లక్ష్మారెడ్డి ఫోన్ చేసిండా లేదా, లక్ష్మారెడ్డి మా ఇంటికి వచ్చిండా లేదా, లక్ష్మారెడ్డి మా గల్లీకి వచ్చిండా లేదా, మా నియోజకవర్గంలో కనబడ్డా లేదా అన్నది కాదు. ఇవాళ రాగిడి లక్ష్మారెడ్డి గారు ముప్పై ఏడు లక్షల ఓట్లుండే కాన్స్టిట్యున్సీలో ఇంటింటికి రాలేడు, ప్రతి మనిషిని కలవలేడు. కానీ మనమే మీదేసుకోవాలి, తన్లాడాలి, కొట్లాడాలి, మన పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా जितने भी हमारे माइनॉरिटी भाई बहन है, आप तमाम भाइयों से बहनों से मैं एक बार सोचने के लिए मजबूर करना चाहता हूं, आपको गौर करने के लिए मैं गुजारिश करता हूं। आप एक मिनट के लिए सोचिए, आज जो यहाँ पे एक डम्मी कैंडिडेट को खड़ा करके कांग्रेस पार्टी वाले एक पटनम सुनीता महेंद्र रेड्डी बोल के, जिनका कोई ताल्लुकात नहीं है यहाँ पे, जिनका कोई वास्ता नहीं है, जिनका कोई रिश्ता नहीं है, जिनका कोई है ही नहीं यहाँ पे, है ही नहीं यहाँ पे, उनको लाके जबरदस्ती बीजेपी को जिताने की कोशिश कर रहे हैं। ना सिर्फ मलकाजगिरी में बल्कि सिकंदराबाद में, चेवेल्ला में, बहुत जगह आज छोटे भाई रेवंत रेड्डी बड़े भाई को आभारी हो गए, इसलिए उनकी आज जीत के लिए कोशिश कर रहे हैं। आप देखिएगा एक मिनट, सोचिए एक मिनट, रेवंत रेड्डी जो आदमी है किसके लिए काम कर रहा है? राहुल गांधी के लिए काम कर रहा, मोदी के लिए काम कर रहा। राहुल गांधी बोलता ऊपर दिल्ली में चौकीदार चोर है। चौकीदार बोलता कौन है? चौकीदार అంటే बोले చౌకీదార్ చోర్ హై అంటాడు రాహుల్ గాంధీ. మనోడు ఏమంటాడు ఇక్కడ ఉన్నాడు? నరేందర్ మోదీ హమారే బడే బాయ్ హై. అక్కడనేమో రాహుల్ గాంధీ అంటాడు గుజరాత్ మోడల్ బక్వాస్ అంటాడు. ఈయనేమంటాడు? నై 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 గుజరాత్ మోడల్ బహుత్ అచ్చా మోడల్ హై, హమ్ గుజరాత్ కే రాస్తే పే చలేంగే అంటాడు. రాహుల్ గాంధీ అంటాడు అదానీ ఫ్రాడ్ హై, అదానీ చోర్ హై అంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటుండు? అదానీ ఫ్రాడ్ నహీ హై, అదానీ హమారే ఫ్రెండ్ హై, అదానీ హమారే దోస్త్ హై. అక్కడ రాహుల్ గాంధీ అంటాడు లిక్కర్ స్కామ్ లేదు, మన్ను లేదు, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసుడు తప్పు అని రాహుల్ గాంధీ అంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు? లేదు లేదు కేసీఆర్ బిడ్డను జైల్లో పెట్టుడు కరెక్టు, లిక్కర్ స్కామ్ అయింది అంటాడు. మొన్న పోయిండు ఢిల్లీకి, ఒక టీవీ షోలో కూర్చున్నాడు. అక్కడ పొలగాన్లు ఎవడు అన్నాడు మేము మోడీ కోట ఎత్తామన్నాడు. ఆ వేసుకోపో అంటుండు.
అరే ఎవడన్నా కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెప్తాడే మోడీ కోటేయమని? ఎవరి కోసం పనిచేస్తుండినా? అందుకే ఆలోచించాలి. जितने भी हमारे भाई है, बहन है, आप तमाम भाइयों से बहनों से मैं गुजारिश करता हूं, आपकी हिम्मत अफजाई के लिए मैं याद दिलाना चाहता हूं, अगर बीजेपी को रोकने की ताकत किसी में है तो सिर्फ और सिर्फ केसीआर में है। आप रोक, आप सोच लीजिएगा, दो हज़ार चौदह में రెండు వేల పద్నాలుగులో దేశంలో మోడీ గాలొచ్చినా దాన్ని తట్టుకొని నిలబడి బీజేపీని ఆపింది తెలంగాణలో కేసీఆర్. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు మళ్ళీ మోడీ గెలిచినా దేశమంతా, ఇక్కడ మాత్రం బీజేపీని పండబెట్టి తొక్కింది కేసీఆర్. ఇప్పుడు కూడా మళ్ళీ యాద్ చేస్తున్నా మీకు, రెండు వేల ఇరవై మూడులో ఈటెల రాజేందర్ను అటు హుజురాబాద్ లో ఇటు గజ్వేల్లో ఓడగొట్టింది ఎవరు? రఘునందన్ రావును ఓడగొట్టింది ఎవరు? బండి సంజయ్ ఓడగొట్టింది ఎవరు? అరవింద్ ధర్మపురిని ఓడగొట్టింది ఎవరు? సోయం బాబురావును ఓడగొట్టింది ఎవరు? మరి బీజేపీని ఓడగొట్టే దమ్ము లేని కాంగ్రెస్ కోట్లేసి ఖరాబ్ చేసుకుందామా? ఆలోచించండి, ఆగం కాకండి. जितने भी हमारे माइनॉरिटी भाई बहन है, आप तमाम भाइयों से बहनों से गुजारिश करता हूं, हम सेक्युलर पार्टी थे, है, आगे भी रहेंगे, कभी भी किसी के साथ नहीं चलेंगे। इससे पहले कुछ लोग अफवाहें फैला रहे थे, बकवास बोल रहे थे कि हम बीजेपी के साथ हैं। अगर बीजेपी के साथ बीआरएस होती तो आज केसीआर की बेटी को ले जाके जेल में रखते क्या? आप एक मिनट।